నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండల కేంద్రంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గం బీఆర్ఎస్ సమన్వయ కమిటీ సభ్యులు లోలం శ్యామ్ సుందర్ గారు, డాక్టర్ కిరణ్ కొమరేవర్ గారి ఆదేశాల మేరకు జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన ప్రభుత్వానికి ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చాలని మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు నాలుగు వందల ఇరవై హామీల పత్రాన్ని మహాత్మా గాంధీకి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సోషల్ మీడియా మండల కన్వీనర్ బండి ప్రశాంత్, బీఆర్ఎస్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు దిగంబర్, బీఆర్ఎస్ ఎస్టీ సెల్ అధ్యక్షుడు భోజన, బీఆర్ఎస్ నాయకులు సిందే వేణు పటేల్, గణేష్, హరీష్, ప్రకాష్, భోజారెడ్డి, వెంకటేష్, నల్లా నర్సారెడ్డి పాల్గొన్నారు.
ఈ దద్దమ్మ కాంగ్రెస్ కు దారి చూపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించు. మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున బాపూజీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై తెలంగాణ.
నాలుగు వందల ఇరవై హామీలని జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఈరోజు బాపూజీ వర్ధంతి సందర్భంగా గౌరవ B R S party working president K T R గారి ఆదేశానుసారం ప్రతి మండల కేంద్రంలో, గ్రామాలలో బాపూజీ గారి విగ్రహం వద్ద నిరసన తెలపడం జరుగుతుంది. ముఖ్య విషయం ఏంటంటే, గత సంవత్సరము పన్నెండు పద్నాలుగు నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల హామీలతో ఒక నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలతో ఈరోజు గద్దెనెక్కి ప్రజలను మభ్యపెడుతూ ఎన్నో హామీలను విస్మరించి ఈరోజు వాళ్ళ పోకడాలకు పోతున్నది ప్రభుత్వము. దానికి బాపూజీ గారి ఎలాగైతే బాపూజీ వారి స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినామో, గత పది సంవత్సరాలలో గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మనకు పది సంవత్సరాలలో అనేక పథకాలతో దేశానికి మనకు మొదటి ప్రాధాన్యత మన తెలంగాణ రాష్ట్రాన్ని మొదటి వరుసలో ఉంచడం జరిగింది. వారి ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ కేసీఆర్ కేసీఆర్ గారు ఎన్నో అభివృద్ధి పథకాలతో ప్రజలకు మేలు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలతో ప్రజల మభ్యపెట్టి ఈ రోజు గద్దెనెక్కి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రజలను విస్మరించి అబద్ధ హామీలతో పోరాటాలు చేస్తున్నారు. కావున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. నాలుగు వందల ఇరవై హామీలు ఇకనైనా అమలు పరిచి రైతులకు కానీ రైతులకు రైతు బంధు ఎన్నో పదిహేడు వందల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకు ఎగ్గొట్టి ఈ రోజు రైతు బంధు లేకుండా చేస్తుండ్రు. ఆనాడు మూడు పంటలకు ఇస్తానని పోకడలతో మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఒక్క పంటకు కూడా రైతు బంధు లేకుండా రైతులకు అష్ట కష్టాలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో తులం బంగారం అన్నాడు, ఆ తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఒక బుక్ తయారు చేసుకున్నాము. ఆ బుక్లో నాలుగు హామీలు కాదు, ఒక హామీ కూడా ఇప్పటిదాకా నెరవేర్చిన పాపన లేదు. కాబట్టి బాపూజీ గారు మేము విన్నవించుకుంటాం, ఇకనైనా అసమర్థుడికి, అసమర్థుడి ముఖ్యమంత్రికి కళ్ళు తెరిపించు అయ్యా బాపూజీ, ఇకనైనా ప్రజలకు మంచి పరిపాలన అందించమను మేము కోరుకుంటున్నాము.
జై తెలంగాణ.